అండి అందరికీ నమస్తే అండి. Welcome to Bindu gardening. ఈరోజైతే మాకు ఇక్కడ మా ప్రాంతంలో వర్షం వచ్చిందండి. వర్షం వచ్చింది కదా, మనది గార్డెన్ అంతా అది ఫ్లోరింగ్ అంతా కొట్టేసాం కదా, చాలా ఇబ్బందిగా అయిందండి. ఆగా మొత్తం అంతా ఎక్కడ ఎక్కడ సామాన్లు అక్కడే ఉండిపోయినాయి. నాకు హెల్త్ ఇష్యూస్ బాగాలేదు కదా, అయినా కూడా చేసుకోవాలి కదా, ఎవరు చేయరు కదండి. మొత్తం అంతా నేనే సర్దేసుకున్నాను. గార్డెన్ అయితే వర్షం వచ్చిన తర్వాత చాలా బాగుందండి. చూడండి, ఈ వీడియోలో అయితే మన గార్డెన్ ఎలా ఉందో చూపిస్తున్నాను. మన గార్డెన్ ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉన్నాయి. సపోటా చాలా ఇరుకురుగ్గా పెట్టేశాను మొక్కలన్నీ, కంటైనర్స్ అన్ని నేను. అంటే అక్కడ నుండి గార్డెన్ అంతా ఇక్కడ షిఫ్ట్ చేసేసాను కదా, మొత్తం అంతా ఇక్కడ షిఫ్ట్ చేసేసాను. మనిషి వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మొత్తం అంతా అక్కడ మన ఇంటిపైన ఆ ఫ్లోరింగ్ టైల్స్ వేయించాలనుకున్నాను. అది అటు సైడ్ కూడా ఎలా ఉందో కూడా ఇప్పుడు చూపిస్తాను. పునర్నవ చూడండి ఎలా ఉందో, అక్కడ కూడా ఉంది చూడండి. ఎక్కడ చూసినా మన గార్డెన్లో పునర్నవ, ఇదంతా పునర్నవ. చూడండి ఫ్రెండ్స్ ఎంత హెల్తీగా ఉందో కనిపిస్తుందా. ఇది అంజీర్ అండి, అంజీర్ మొక్క. చాలా రోజుల నుంచి వర్షాలు వస్తూ వస్తాయన్నారు కానీ రాలేదండి మా సైడు. ఈరోజు ప్రజెంట్ అయితే హెవీ రైన్ పడింది, చాలా వరకు గంట సేపు పడింది అనమాట. మొక్కలన్నీ చాలా హెల్తీగా ఉన్నాయి. ఎక్కడో అంజీర్ మొక్క నేను గ్రాఫ్టింగ్ ద్వారా కట్టుకున్నా ఫ్రెండ్స్. ఇటు పక్కన కూడా ఉంది చూడండి. మన గార్డెన్ అయితే ఇలా ఉంది. ఈ విధంగా సెట్ చేసుకున్నాను, సర్దుకున్నాను అనమాట కంటైనర్స్ అన్నీ. ఇప్పుడు ఇటు పక్క రాగానే చూడండి, ఇక్కడంతా ఇసుక ఉండేది ఇక్కడ చాలా వరకు. ఇక్కడంతా వాటర్ అన్ని మొత్తం అంతా ఫ్లోరింగ్ అంతా కొట్టేపించాను అనమాట. ఎందుకంటే టైల్స్ పట్టాలని. వాటర్ అన్ని చూడండి, ఇసుక ఎక్కడ చూసినా వాటర్, ఇసుకలో నీటి వాటర్ ఇక్కడ వచ్చి చాలా నాకు ఫ్లోరింగ్ అనేది డ్యామేజ్ చేస్తున్నాయి. సాధ్యమైనంత వరకు త్వరగానే కంప్లీట్ చేస్తాను. కంప్లీట్ చేసి మొత్తం అంతా ఇక్కడ ఇటు సైడ్కి మన ఈ ఈ ఫ్లోర్ మీదకి సెట్ చేస్తానండి. చూడండి, ఇసుక అంతా ఇటు సైడ్ ఉండింది వెలుపున. కూలీలు మనకి రావడం రావడం లేదండి. డబ్బులు ఇస్తామన్నా కూడా పని చేయడానికి రావడం లేదు.
రేపు కానీ ఎల్లుండి కానీ కొద్దిగా రిక్వెస్ట్ చేసి నేను వాళ్ళని పిలిపించుకొని అట్లీస్ట్ ఇదంతా క్లీన్ చేయించుకొని కొద్దిగా ఈ కంటైనర్స్ అన్నీ అటు పక్కన ఎక్కడో పక్కన సర్దేసి సర్దేసిన తర్వాత మొత్తం ఇక్కడంతా టైల్స్ పట్టించేస్తాను. ఇక్కడంతా చూశారు కదా పందిరి, ఎక్కడ చూసినా కంటైనర్స్ అన్నీ నాకు జాగా లేక అక్కరున్న అక్కరున్న అక్కరుని షిఫ్ట్ చేసేసాను. ఇక్కడైతే రూమ్ కట్టాలనుకున్నాను, ఎందుకంటే మన గార్డెన్ సామాన్లు అదేవిధంగా నా పనికి సంబంధించిన సామాన్లు వేసుకోవడానికి ఇటు పక్కన ఒక వాస్తుపరంగా కొద్దిగా హైట్ ఉండాలని చెప్పేసి ఇక్కడ చిన్న రూమ్ కట్టుకుంటాను. అది సెట్ చేసిన తర్వాత మొత్తం అన్నీ ఈ వీక్లోనే ఫ్లోరింగ్ టైల్స్ అనేది మొత్తం అంతా వేయించేస్తానండి. చాలా ఇబ్బంది అయిందండి ఫ్రెండ్స్. చూడండి, మనం ముఖ్యంగా మనం నేను చెప్పేది ఏంటంటే మీరు వర్షాకాలం రాగానే రాకముందునే మీరు ఇటువంటి పనులు పెట్టుకోవాలి. కానీ నేను మే నెలలోనే స్టార్ట్ చేశాను, మే ఫస్ట్ వీక్లోనే. అంతకుముందే అనుకుంటే ఏప్రిల్లో ఏప్రిల్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్లో కంప్లీట్ చేశాను, కానీ స్టార్ట్ చేశాను. కానీ కూలీలు సరైన టైంకి రాక మన పని అనేది ఈ విధంగా నిలిచిపోతుంది. టైల్స్ అతను కూడా ఫోన్ చేశాను, అతను వన్ వీక్ ఉండండి నేను చాలా బిజీగా ఉన్నాను అని చెప్పేసి ఆయన కూడా అనడంతో చాలా ఆ టైంకి మనకి వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది అనమాట. చూడండి, ఇక్కడ మన ద్రాక్ష మొక్క కింద పడిపోయింది, అలా వెళ్ళింది. మొత్తం అంతా ఈ కొట్టేసి దానికోసం అడ్డంగా ఉందని చెప్పేసి ఇటు పక్కన సైడ్కి పండేశాను. ఇంకా చిన్న చిన్న కొద్దిగా పనులు ఉన్నాయి, పనులు చేపించేస్తానండి. ఓకే, చూసారు కదా మన గార్డెన్ ఎలా ఉందో. గార్డెన్ నా పని కూడా సరే వరకు ఇంకా కంప్లీట్ కాలేదన్నమాట, చాలా ఇబ్బంది పడుతున్నాను. కానీ మీరైతే ఎండాకాలంలోనే ముందుగానే స్టార్ట్ చేసి మీరు ఇంటి సంబంధించిన ఫ్లోరింగ్ విషయాలు కానీ ప్లాస్టింగ్ విషయాలు కానీ ఏదైనా సరేనండి, ఇంటి వరకు మనం రెయిన్ సీజన్ స్టార్ట్ కాకనే మన సమ్మర్లోనే కంప్లీట్ చేసుకుంటే చాలా మంచిది. బాయ్ అండి, హ్యాపీ గార్డెనింగ్.